ఇప్పటికి ఒక రెండు గంటలైంది. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా రైతుల గురించి మాట్లాడినారు, మహిళల గురించి మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి చెప్పినారు, టీడీపీ వాళ్ళ మోసాల గురించి చెప్పినారు. దాదాపుగా రెండు గంటల నుంచి మాట్లాడి ఇంకా నేను మాట్లాడేదానికి నాకేం మిగల్చాలి వీళ్ళు ఎవరు కూడా. కానీ ఫైనల్ గా ఇద్దరు వదిలిపెట్టినారు. ఒకటి చంద్రబాబు నాయుడిని, pawan kalyan మాత్రం నాకు వదిలిపెట్టినారు. ఈ రోజు ఈ మీటింగ్ వస్తుంటే కూడా అందరూ గమనించినారో లేదో, మా జగన్ సార్ సీఎం ఉన్నప్పుడు కూడా మా జగన్ సార్ సీఎం ఉన్నప్పుడు కూడా మాకు ఎప్పుడు ఇంత పోలీస్ ప్రొటెక్షన్ ఇయ్యలే ఎవరు. ఈ రోజు దారెంబడి పోలీసు వాళ్ళు మా కోసం ఇంత సెక్యూరిటీ ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నా. ఎందుకంటే మామూలుగా ఈ మీటింగ్ వదిలేసింటే ఈ కొండేపి వరకు మాత్రమే తెలిసేది. ఇంతమంది పోలీసుల్ని పెట్టేందుకు ఈరోజు ప్రకాశం జిల్లా అంతా తెలిసింది ఏం జరుగుతుంది కొండేపిలో. ఎందుకురా అంటే ఈ జనాలను, ఈ ఊపును, ఈ ఉత్సాహాన్ని చూస్తుంటే గవర్నమెంట్ లో ఉండేది వాళ్ళ మనమా కూడా అర్థం కావడం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా కూడా. ఎందుకంటే నిజమంటే నాకు బాహుబలి సినిమా చూసేట్టుంది. సింహాసనంలో ఏమో చంద్రబాబు కూర్చున్నాడు, ప్రజల గుండెల్లో ఏమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈరోజు రాజకీయం అంటే ఎట్లయిపోయిందిరా అంటే ఒక యుద్ధం మాదిరి అయిపోయింది. యుద్ధం జరిగినప్పుడు ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, అవమానాలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, అన్ని రకాల బాధలు కూడా ఈ రాజకీయాల్లోనే ఉన్నాయి. కానీ భయపడితేనో బాధపడితేనో మనం రాజకీయాలు చెయ్యలేం. యుద్ధానికి దిగినప్పుడు అన్నిటికీ తెగించే. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, మనం ఓడిపోయినాం ఎన్నికల్లో, పదకొండు సీట్లకే పరిమితమైనాం. కానీ ఈ సంవత్సరం రోజుల్లో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్రాంతి తీసుకోలే. సంవత్సరం రోజుల్లో ప్రతి నిమిషం ప్రజల తరపున పోరాడుతూనే ఉన్నాడు. ఇదే పొదిలిలో పొగాకు రైతుల సమస్యల పైన మాట్లాడింది ఎవరు? చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల సమస్యల పైన పోరాడింది ఎవరు? గుంటూరులో మిర్చి రైతుల సమస్యల పైన మాట్లాడింది ఎవరు? పెరిగిన విద్యుత్ ఛార్జీల పైన కొట్లాడింది ఎవరు? పిల్లలకు నిరుద్యోగ వృత్తి కావాలని కొట్లాడుతుంది ఎవరు? ఈ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఒకటే నామస్మరణే.
ఒక జగన్మోహన్ రెడ్డి అనే మాట మాత్రమే ఉంది. ఎందుకంటే ఇందాకనే పెద్దలందరూ కూడా సూపర్ సిక్స్ గురించి చెప్పినారు. చంద్రబాబు నాయుడు మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక సుల్లా. చంద్రబాబు నాయుడు మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక జూటా తప్ప దాంట్లో నిజం ఉండదు. ఎందుకంటే కదా నాకు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒక ఒక కథ గుర్తొస్తుంది. ఏంది నా కథ అంటే గొర్రెపిల్ల కథ. ఒక మనిషి సంఘంలో గొర్రెపిల్లని పెట్టుకొని పోతా ఆనంద పోతా అంటే ముగ్గురికి ఒక ఆలోచన వచ్చిందట. ఏంది నా ఆలోచన అంటే ఆ గొర్రెపిల్లను దొంగతనం చేయాలనుకున్నారట. డైరెక్ట్ గా పోయి దొంగతనం చేస్తే కొట్టి చంపుతారు కాబట్టి ఒక ప్లాన్ వేసినారు. ఏంది నా ప్లాన్ అంటే ఆ మనిషి గొర్రెపిల్ల పట్టుకొని పోతా అంటే ఒకడు వచ్చి, ఒరే నీ కుక్క పిల్ల భలే ఉందిరా అన్నాడంట. రే ఇది కుక్క పిల్ల కాదురా గొర్రె పిల్ల అన్నాడంట. సరే లేని వాడు వెళ్ళిపోయినాడు. మళ్ళా కొంచెం ముందుకు పోతేనే ఇంకొకడు వచ్చినాడంట. వచ్చి అరే అన్నా నీ కుక్క పిల్ల మస్తుందన్నా అన్నాడంట. వాడు మళ్ళా చూసుకొని ఒరే ఇది కుక్క పిల్ల కాదురా గొర్రె పిల్ల అన్నాడంట. మళ్ళా ఇంకొంచెం ముందుకు పోతేనే ఒక ఆడేం వచ్చిందట. అన్నా నీ కుక్క పిల్ల భలే ఉందన్నా అన్నట. అరే ఏంద్రా నేను గొర్రె పిల్ల పట్టుకుపోతే అందరూ కుక్క పిల్ల అంటున్నారు, కుంప తీసి నిజంగానే కుక్క పిల్ల నా అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోయినాడంట వాడు. వదిలిపెట్టి పోతేనే ఆ ముగ్గురు వచ్చి ఆ గొర్రె పిల్లని ఎత్తుకుపోయి కోసుకొని తిన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, పథకాలన్నీ ఇచ్చేసినా అన్నాడు. అయిపోయినాక pawan kalyan వస్తాడు, అయిపోయింది అన్ని పథకాలు ఇచ్చేసినా అంటాడు. అయిపోయినాక బీజేపీ వస్తాడు, అయిపోయింది అయిపోయింది అన్ని పథకాలు ఇచ్చేసినా అంటే ఇంకా రాష్ట్ర ప్రజలు కూడా అన్ని ఇచ్చినారని చెప్పుకుంటూ తిరగాల్సిందే తప్ప లాస్ట్కు నెత్తి మీద టోపీ మిగిలేదు, ఇంకా ఏం మిగలదు. కాబట్టి నిన్ననే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అందరూ పోయి కూర్చున్నారంట చంద్రబాబు నాయుడుతో. సార్ నువ్వేమో సుపరిపాలనకు తొలి అడుగు అంటున్నావు, మేము జనాల్లో పోతే అదే మాకు చివరి అడుగు అవుతుంది సార్. ఏ పథకం ఇవ్వకుండా మేము ఎటపోవాలా సార్ జనాల్లోకి అని అడిగినారంట. అడిగితే టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు అందరం కూర్చొని ఒక ఒప్పందానికి వచ్చినారు. ఏంటి ఆ ఒప్పందం అంటే సంవత్సరానికి ఒక పథకం ఇస్తారంట. ఎన్ని రోజులకి? సంవత్సరానికి ఒక పథకం. ఆయన ముఖ్యమంత్రి ఉండేది ఐదేళ్ళు, ఆయన ప్రవేశపెట్టింది సూపర్ సిక్స్, అంటే ఐదేళ్లలో ఆరు పథకాలు. అబద్ధం చెప్పినా కూడా దొరికిపోతాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి దాడులు చేసినాం, అన్ని బాగానే ఉండేరా. ఒరే పొరపాటున జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మాత్రం మనం కూడా, మీరు కూడా ఎవరికైనా చెప్పండి, ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త జోలికి మనము, ఏ ఒక్క జనసేన కార్యకర్త జోలికి మనము, కానీ మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టండి అంతకన్నా వదలొద్దు అని.
ఎందుకంటే ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పార్టీ పైన అభిమానం ఉంటుంది, ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క నాయకుడి పైన అభిమానం ఉంటుంది. ఎవరి అభిమానం వాళ్ళకు ఉండేది. ఒక నాయకుడిని అభిమానిస్తే కేసులు పెడతాం, ఒక నాయకుడిని అభిమానిస్తే చంపేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకునేవాడు కూడా ఎవ్వడు లేడు. ఎందుకురా అంటే మనం అందరం ఉండేది ప్రజాసేవలో, ప్రజలకు మంచి చేయాలని. ఏమ్మా ఒక్క నిమిషం ఆలోచన చేయండి అమ్మా. ప్రతి నెల ఒక పథకం ఇచ్చినాడు, ప్రతి నెల ఒక పథకం. అమ్మోడి ఇస్తే, చేయూత ఇస్తే, ఆసరా ఇస్తే, విద్యా దీవెన ఇస్తే, వసతి దీవెన ఇస్తే, గోరుముద్ద అంటే, ఇంటి పట్టాలంటే, ఇళ్ల నిర్మాణం అంటే, పెన్షన్లు అంటే ఎన్ని పథకాలు చేసినాడమ్మా. ఇన్ని పథకాలు చేసిన తర్వాత ఏం చెప్పినాడు తెలుసా మాకు అందరికీ? మీరు గడప గడప తిరగమని చెప్పినాడు. ఏం చెప్పినాడు? గడప గడప తిరగండి, చేసిన మంచి గురించి ప్రజలకు చెప్పండి అన్నాడు. కానీ ఈ పక్క చంద్రబాబు నాయుడు సంవత్సరం రోజులకు మొన్ననే తల్లికి వందనం ఇచ్చి ఏం చెప్పినాడు తెలుసమ్మా? జనాల్లో తిరగాలంట, ప్రతి గడప కాడికి పోవాలంట. ప్రతి గడప కాడికి పోతే తెలుగుదేశం వాళ్ళకు కూడా తెలుసు ఏమైతుందని. కాబట్టి వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసమ్మా? ఊరి పొలిమేరలో పోయేది, ఊరి పేరు ఉంటుంది కదా, బోర్డు ఉందా మీ ఊరికి? బోర్డు ఉందా? ఆ బోర్డు కాడ నిలబడి రెండు పాంప్లెట్లు ఇచ్చి మొత్తం సుపరిపాలన అని చెప్పి వెళ్ళిపోతారు తప్ప పొలిమేర నుంచి లోపలికి వచ్చి ఏ ఇంటికాడికి కూడా వాళ్ళు పోవడం లే. ఎందుకంటే పోతే ఏమవుతుందో మీకన్నా నాకన్నా వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి. కాబట్టి మీరే ఆలోచన చేయండి, ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగినాడమ్మా. ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు తెలుసా? నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మీకందరికీ కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అన్నాడు. ఏం చెప్పినాడు? కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అని చెప్పినాడు. ఈరోజు రాష్ట్రంలో చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఈరోజు ఆ బ్రాండ్ల పేరేంది? పవర్ స్టార్ అంట. pawan kalyan ఎందుకు మాట్లాడటం లేదా ఈ మద్యం పైన అంటే, నా పేరు పెట్టినాక ఇంకా నేను మాట్లాడితే ఏం బాగుంటుందని ఆయన మద్యం గురించి మాట్లాడటమే సాధించినాడు. కాబట్టి ఇటువంటి దొంగ మాటలు మాటలు మాట్లాడితే కదా ఏ ఒక్కరు కూడా నమ్మి మోసపోద్దనమ్మా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి ఈ రాష్ట్రంలో వేరే ఏ నాయకుడు కూడా చేయలేరు. అదే రేపు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, పది రూపాయలు కాదు, మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ ఇప్పుడు మేము వైసీపీ తరఫున ఉన్నాం కాబట్టి టీడీపీ తిడితే మేము అందరం చెడ్డోళ్ళం. ఎందుకు? ఇక్కడ మా రోజమ్మ ఉంది, పాపం ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడుతుందని చెప్పి కనీసం పుట్టని పిల్లలు అమ్ముకోనికి పనికిరానులతో కూడా ఆమె గురించి మాట్లాడిస్తున్నారు ఈరోజు. కానీ ఒకటే మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, రోజమ్మ అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరే తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చినారు ఆమెకి. అదే తెలుగుదేశం పార్టీలో రోజమ్మ ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్ అని చెప్పి పిలిచింది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. తెలుగుదేశం పార్టీలో ఉంటే మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే చెడ్డదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎటువంటి వాళ్ళని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ వేదిక మీద మా శివన్న లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా బూచేపల్లి అంటే ఒక బ్రాండ్ ఒంగోలు జిల్లాలో. నేను దర్శికి వచ్చి మా శివన్న గురించి చెప్పి పోయినా కానీ కానీ చెప్పిన విధంగానే చెప్పిన విధంగానే మంచి మెజార్టీతో ఆ రోజు దర్శి నియోజకవర్గంలో గెలిచినాడు. చిన్న వయసులోనే జిల్లా అధ్యక్షుడైనాడు. మొన్న పొదిలి మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా పొదిలి వైపు చూసే పరిస్థితిలో పొదిలిలో మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. పెద్దలు సతీష్ అన్న గారు కూడా ఉన్నారు. ఇంకా మా సతీష్ అన్న గురించి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు డొక్కా ముక్కీలు, చంద్రబాబు నాయుడు నక్క తెలివితేటలు అన్ని తెలిసిన వ్యక్తులలో మొట్టమొదటి స్థానంలో ఉంటాడు మా సతీష్ అన్న. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాలాంటి యువకులకు అందరికీ అండగా ఉండడం నిజమంటే చాలా సంతోషించదగిన విషయం. మేము ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గంలో మా సురేష్ అన్నకు అండగా రావడానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే, జగన్ సార్ మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమాలని, అభివృద్ధి కార్యక్రమాలని, పరిపాలన అని చెప్పి వాటిపైనే కాన్సన్ట్రేట్ చేసుకుంటే టైం అంతా అయిపోయింది. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓలో మాత్రం కార్యకర్తలే మొదటి ప్రయారిటీ ఉండాలని చెప్పి మీకందరికీ తెలియజెప్పడానికే ఈ రోజు ఈ కొండేపి నియోజకవర్గానికి మేమందరం కూడా రావడం జరిగింది. మాకు ఇంత ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకి, ప్రతి యువకుడికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, thank you.